ఉంది.
Yes, thank you. So ఇక్కడ చూడండి, in the I B Times rating Lado గారు తన బ్లాగ్ లో ఈ యొక్క పోస్ట్ చేయడం జరిగిందండి. సో ఈ IB Times అంటే ఏం లేదండి, ఇది ఒక న్యూస్ ఛానల్ అండి, news media, International Business Times. I B Times అంటే ఇది ప్రపంచంలో వ్యాపార రంగంలో ఏదైతే most of the popular personalities గురించి ఇది పబ్లిష్ చేస్తూ ఉంటది. ఈ IB Times లో మనకు ఇక్కడ మైండ్స్ that matter అనే ఒక ఆర్టికల్ ని ప్రమోట్ చేశారు, ఒక పబ్లిష్ చేశారు, మైండ్స్ that matter. So ఇక్కడ మనకున్న థింక్ ఏంటంటే, మనకు చాలా బలమైన మనకు ఒక ఎంకరేజ్మెంట్ థింక్ ఏంటంటే Lado గారిని ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. సో ఇక్కడ టైమ్స్ లో ఇది ఈ యొక్క ఇంటర్నేషనల్ మాస్ చూడండి మైండ్స్ that matter అనే యొక్క ఆర్టికల్లో మనకు Lado గురించి ఎలా ఈ యొక్క టెక్నాలజికల్ అనేది ప్రపంచవ్యాప్తంగా ట్రెండ్ అవుతా ఉంది, అదేవిధంగా ఇక్కడ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ థర్టీ మధ్య కాలంలో ఈ యొక్క ఏదైతే ఈ యొక్క వెబ్ త్రీ టెక్నాలజీ అనేది ఎలా ఇన్కమ్స్ జనరేట్ చేయబోతా ఉంది, ఇది ఎలా కాబోతా ఉంది అనేది ఇక్కడ మనకు కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్ కూడా మనకు దాదాపుగా ఏదైతే నైంటీ పర్సెంట్ దీన్ని డెవలప్ కాబోతుంది, బిలియన్స్ ఆఫ్ బిజినెస్ చేయబోతా ఉంది ఈ ప్లాట్ఫామ్ అనేది. మనకు ఈ రంగం ఏదైతే ఈ యొక్క వెబ్ త్రీ టెక్నాలజీ రంగం అనేది ఎస్టిమేట్ చేస్తా ఉన్నారు. సో ఇక్కడ మనకు థింగ్ ఏంటంటే మన Lado గురించి ఇక్కడ ప్రస్తావించడం జరిగింది ఈ యొక్క న్యూస్ ఛానల్లో. సో హోలీవర్స్ అనే ఈ యొక్క మెటావర్స్ ప్లాట్ఫామ్ లో మనకు దాదాపుగా ఇక్కడ ఏం చెప్పారు, metaverse platform with over two millions users across twenty eight countries. సరే, మనం చెప్పుకునే డప్పు కాదండి, ఒక మీడియా ఛానల్లో మన యొక్క హోలీవర్స్ గురించి ఇచ్చిన ఇన్ఫర్మేషన్, వచ్చిన పబ్లిష్ చేసిన ఇన్ఫర్మేషన్. సో ఈ collectively generated an impressive six billions in revenue. One billion is equal to వంద కోట్లు, ఆరు వందల కోట్ల డాలర్ల బిజినెస్ ఇన్కమ్ అనేది జనరేట్ చేస్తూ చేశారనేది ఇక్కడ వారు చెప్పిన సారాంశం. సో ఆల్రెడీ చూసాం మనం, మన యొక్క కాయిన్ ద్వారా దాదాపుగా two point five billion dollars market cap వచ్చిందండి మన కాయిన్ కు మనం చేసిన గ్రోత్ అనేది. సో ఇక్కడ Lado గురించి చెప్పుకొస్తూ ఇతను ఆ ఈ యొక్క హోలీవర్స్ అనే ఈ యొక్క కాన్సెప్ట్ ద్వారా, ఈ ప్రోగ్రామ్ ద్వారా ఏదైతే మనకు ఈ టెక్నాలజీని అదే విధంగా ఈ యొక్క మనుషులకు మన యొక్క దైనందిన అవసరాలకు కావాల్సిన మన నీడ్స్ ని అనుసంధానిస్తా ఉన్నారనేది కూడా మనకు పబ్లిష్ చేయడం జరిగింది. సో ఒక టెక్నాలజీని బేస్ చేసుకుని ఆ టెక్నాలజీలో కూడా అప్డేటెడ్ టెక్నాలజీ అయినా వెబ్ త్రీ టెక్నాలజీని అండ్ బ్లాక్ చైన్ టెక్నాలజీని బేస్ చేసుకొని మనిషి అవసరాలకు కావాల్సిన ప్రతి ఎలిమెంట్ ను ఇక్కడ ఇంప్లిమెంట్ చేయబోతా ఉన్నారు. ఈ టెక్నాలజీ రంగంలో Lado గురించి ఈ యొక్క IB Times అనే ఈ యొక్క మ్యాగజైన్ లో పబ్లిష్ చేయడం అంటే అది ఎంత గొప్ప విషయము.
ఒక ఇప్పుడిప్పుడే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక రకాల సాంకేతిక మీడియా అంతా కూడా, టెక్నాలజికల్ రంగం అంతా కూడా మన వైపు చూస్తా ఉంది. మరి వాళ్ళకైనా మనం ఏమైనా ఇచ్చామా, అడ్వర్టైజ్మెంట్ చేయమని ఇచ్చామా IB Times వాళ్ళకి? నో. అక్కడ మోస్ట్ ఆఫ్ the ఒక టాప్ టెన్ పర్సన్స్ ని అక్కడ ప్రస్తావిస్తూ Lado గారిని సెకండ్ ప్లేస్ లో ఉంచింది. Lado Okhotnikov గారు హోలీవర్స్ అని ఒక ఎకో సిస్టమ్ ని క్రియేట్ చేస్తూ ఈ సిస్టమ్ ద్వారా తను ఒక కమ్యూనిటీని గ్యాదర్ చేసి ఈ కమ్యూనిటీ ద్వారా బిజినెస్ రెవల్యూట్ చేస్తూ తద్వారా ఇన్కమ్స్ ను ఏదైతే షేర్ చేయబోతా ఉన్నాడో, ఒక పెద్ద ఒక పెద్ద బిజినెస్ తను చేయబోతా ఉన్నాడు అనేది ఆర్టికల్ సారాంశం. సో డీ లీడర్స్ అందరూ కూడా మన వైపు మన యొక్క ఒక వన్ ఒక థింక్ ఏంటంటే, ఒక ఫోర్ డేస్ బ్యాక్ ఈ యొక్క స్పేస్ ఎక్స్ అండ్ నాసా ఏదైతే చేస్తున్న ఈ యొక్క కోఆర్డినేషన్ లో చేస్తున్న ప్రయోగంలో మనకు హోలీవర్స్ ని అక్కడ ఐడెంటిఫై చేయడం. హోలీవర్స్ ఆ యొక్క ఏదైతే మూన్ చంద్రుని మీదకి మూన్ క్యాప్సూల్ అని ఏదో ఒక ఆర్టికల్ ఉంది, దానికి కంప్లీట్ గా నేను డెప్త్ గా దాన్ని స్టడీ చేయలేదు. ఇక్కడ హోలీవర్స్ అనేది మొత్తం ఆ యొక్క ఎక్స్పెరిమెంట్ ని, ప్రయోగాన్ని, ఆ స్పేస్ రాకెట్ ప్రయోగాన్ని నిక్షిప్తం చేయడం జరిగింది. సో ఒక NASA and SpaceX, Elon Musk యొక్క స్పేస్ ఎక్స్ లో మనకు రావాల్ మన యొక్క ప్రస్తావన మనకు ఒక ఐడెంటిఫై ఇవ్వాల్సిన అవసరం ఏంటి? అంత పెద్ద ఆ మీడియా, అంత పెద్ద ఆ యొక్క ఆ సంస్థలో వాటిలో మనకు మన ఉనికికి ఆడ చాటుకోబోతా ఉన్నాం because of the creator, మన యొక్క Lado గారికి ఉన్న ఆ యొక్క worth. So so many medias లో ఇవాళ చూస్తాను, ఫుట్బాల్ మనకు బాస్కెట్ బాల్ కు మనము ఫ్రాంచైజ్ ఇచ్చాం. తద్వారా ఏమవుతుంది, ఇంటర్నేషనల్ గా మనకు మన యొక్క ఐడెంటిఫై అనేది చేయబోతా ఉన్నాం, మన ఉనికిని చాటబోతా.